నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం యోబు 22వ అధ్యాయం 21వ వచనం. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది ఏదైనా నష్టం జరిగినప్పుడు, కష్టం వచ్చినప్పుడు నా టైం బాగోలేదు అంటూ ఉంటారు. నిజమునకు వారికి వచ్చిన కష్టం కానీ నష్టం కానీ చాలా చిన్నది. అయినా వారు ఎంతో బాధతో నా టైం బాగోలేదు అంటారు. నా దృష్టిలో టైం బాగోలేదు అని అనవలసిన వాడు శామ్ జోన్స్. కానీ అతడు అనేలోగానే మరణించాడు. శామ్ జోన్స్ కాలిఫోర్నియాలో నివసించేవాడు. పసిఫిక్ సముద్రపు లోతులోనికి వెళ్ళి అక్కడ పెరిగే చెట్లను గూర్చి పరిశోధించాలని స్విమ్మింగ్ డ్రెస్ వేసుకొని, కాళ్లకు ఫ్లిప్పర్స్ కట్టుకొని, వీపు వెనక ఆక్సిజన్ సిలిండర్ కట్టుకొని సముద్రంలోనికి దూకాడు. అదే సమయంలో సముద్ర తీరానికి 20 మైళ్ళ దూరంలో ఉన్న ఒక అడవి కారుచిచ్చు వ్యాపించింది. ఆ అడవిలో కారుచిచ్చు వ్యాపించినందువలన దాన్ని ఆర్పుటకు ఫైర్ డిపార్ట్మెంట్ వారు అనేక హెలికాప్టర్లను ఉపయోగించారు. హెలికాప్టర్లు సముద్రం నీటిని తెచ్చుటకు డిప్ బకెట్లను ఉపయోగించారు. ఒక హెలికాప్టర్ తన బకెట్ను నీటిలో ముంచినప్పుడు ఆ బకెట్లోనికి శామ్ జోన్స్ వచ్చేశాడు. ఏం జరిగిందో అతనికి తెలిసేలోపుగా 300 అడుగుల ఎత్తు నుండి ఆ నీటిని కారు చిచ్చుపై జారవిడిచారు. శామ్ జోన్స్ ఆ నీటిలో ఉన్నాడు. అది 5 అడుగుల 11 అంగుళాల. శామ్ జోన్స్ పడుట వలన ఆ నీళ్లు పడి ఆ కారు చిచ్చు అయితే ఆరిపోయింది, కానీ అతని ప్రాణం పోయింది. ఇంతకంటే కష్టం జేమ్స్కు వచ్చింది. అతని భార్య వంటగదిలో ఉన్నప్పుడు జేమ్స్ తన మోటార్ సైకిల్ను కడుక్కుంటామని బయటకు వచ్చాడు. పెట్రోల్ ట్యాంక్ మూత తెరిచి ఎంత పెట్రోల్ ఉందో చూశాడు. పెట్రోల్ ట్యాంక్ మూత తెరిచి ఉండగా స్టాండ్ వేసి మోటార్ సైకిల్ స్టార్ట్ చేశాడు. పొరపాటున అతను కాలు గేరుకి తగిలి ఫస్ట్ గేర్ పడింది. మోటార్ సైకిల్ ముందుకు వెళ్ళి గోడ గుద్దుకొని కింద పడింది. పెట్రోల్ నేలపై కారింది. మోటార్ సైకిల్ ఆపుటకు ప్రయత్నం చేసిన జేమ్స్కు చాలా గాయాలు అయ్యాడు. ఈ శబ్దం విని తన భార్య బయటకు పరిగెత్తుకొని వచ్చింది. జేమ్స్ గాయాలతో పడ్డం చూసి హాస్పిటల్కి అంబులెన్స్కి కాల్ చేసి జేమ్స్ని స్ట్రెచ్చర్పై హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. అలాగా తన ఇంటి బయట పెట్రోల్ కారిపోయింది కాబట్టి దాన్ని క్లీన్ చేద్దామని అతని భార్య టాయిలెట్ పేపర్ తీసుకొని ఆ పెట్రోల్ మొత్తం లేకుండా శుభ్రంగా తుడిచింది. ఆ పేపర్లను టాయిలెట్లో వేసి ఫ్లష్ చేసింది. తర్వాత జేమ్స్ ఇంటికి వచ్చాడు. టాయిలెట్కి వెళ్దామని వెళ్ళాడు. తను టాయిలెట్లో సిగరెట్ కాలుస్తూ దాన్ని ఆ సిగరెట్ పీకను టాయిలెట్లో వేశాడు. పెట్రోల్లో నానిన టాయిలెట్ పేపర్ అంటుకుపోయి ఉన్నాయి. జేమ్స్ పెద్దగా కేకలు వేశాడు. అతని భార్య పరిగెత్తుకొని వచ్చింది. టాయిలెట్లో మంటలు చూసి ఆశ్చర్యపడింది. జేమ్స్ తొడలు ఇంకా చెప్పరాని చోట్ల బాగా కాలింది. అతని భార్య మరలా అంబులెన్స్కు ఫోన్ చేసి వారు వచ్చిన స్ట్రెచ్చర్పై అతన్ని తీసుకొని వెళ్ళారు. ఈ ప్రమాదం ఎలా జరిగింది అని అతని భార్యను అడిగాడు ఒక అతను. ఆమె భార్య చెప్పగానే స్ట్రెచ్చర్ మోస్తున్న ఒక అతనికి బాగా నవ్వొచ్చేసి గట్టిగా నవ్వసాగాడు. అదే సమయంలో మెట్లు దిగుతుండగా అతని చేజారి స్ట్రెచ్చర్ కింద పడిపోయింది. మెట్లపై నుండి జారుకుంటూ క్రిందకి వచ్చిన జేమ్స్కు అక్కడ నిద్రపోతున్న కుక్కపై పడ్డాడు. అది కంగారుగా పడి అతని చేతిని గట్టిగా కరిచింది. మెట్ల మీద నుండి జారిపడడం వలన జేమ్స్ కాలు కూడా విరిగింది. ఇంతకంటే కష్టం మీకు ఎప్పుడైనా వచ్చిందా? పాపం జేమ్స్కు ఎన్ని కష్టాలో. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, క్రైస్తవులెవరూ నా టైం బాగోలేదు అని అనుకోకూడదు. మనకేది జరుగునను సమస్తమును మనమేలు నిమిత్తమునే సమకూడి జరుగుచున్నవని అనుకొనవలెను. ఒకవేళ మనకు కష్టములొచ్చినను అది కూడా మేలు నిమిత్తమునే అని తలంచవలెను. కాబట్టి లోకముతో నీ సహవాసం ఉండక దేవునితో నీ సహవాసం ఉండాలి. నీ సమయము, నీ ప్రతిదినము కూడా మేలులు జరుగును. ఈ రోజు నుంచి నా టైం బాగోలేదు అనుకొనవద్దు. నీ సమయమును దేవుని చేతిలో పెట్టుము. ఆయన నీ జీవితంలో కార్యములు చేయును. ఇట్లు మీ సహోదరి గ్రేస్. మర్నతాశాలం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.